హాయ్ ఫ్రెండ్స్, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానండి. మా అమ్మమ్మ నాకు ఇష్టమని రొయ్యల కర్రీ ప్రిపేర్ చేసింది. ఆ మేకింగ్ ఏంటో మీకు చెప్తాను. ఫస్ట్గా రొయ్యల్ని తెచ్చి వాటిని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింది. ఎందుకంటే అవి టైగర్ రొయ్యలు. సో వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి లోపల ఉన్న వేస్ట్ని మొత్తం తీసేసింది. తర్వాత దాంట్లో పెరుగు, నిమ్మకాయ, పసుపు కలిపి నీట్గా శుభ్రం చేసింది. అలా పెరుగు కలపడం వల్ల వాటికి ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా పోయిద్దంట. తర్వాత వాటిని వాటర్తో నీట్గా నాలుగైదు సార్లు క్లీన్ చేసి సపరేట్గా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుంది. ఆ పక్కన పెట్టిన ముక్కల్ని మళ్ళీ ఇంకోసారి కడిగి ఒక బౌల్లో తీసుకొని ఆ బౌల్లో కొంచెం ఉప్పు వేసి ఆ రొయ్యల్ని బాయిల్ చేసిందన్నమాట. ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం పోయేదాకా ఆ రొయ్యల్ని బాయిల్ చేస్తూ ఉంది. తర్వాత సపరేట్గా ఒక గిన్నె తీసుకొని అందులో రుచికి సరిపడా ఆయిల్ వేసి దానికి పచ్చిమిర్చి యాడ్ చేసి కొంచెం సేపు దోరగా వేయించింది. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కల్ని కట్ చేసేసి వాటిని కూడా ఆ గిన్నెలో వేసేసింది. వేసి ఆ ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కల్ని లైట్గా వేయించింది. అలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి మళ్ళీ దోరగా వేయించింది. ఆ వేయించిన వాటిలో కొంచెం రుచికి, వాసనకి మంచిగా ఉండడానికి కరివేపాకు వేసి కొంచెం సేపు దాన్ని కూడా వేయించుకుంది. అలా వేయించిన వాటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా దాన్ని కూడా లో ఫ్లేమ్లో ఉడకపెట్టింది. అలా మొత్తం అయిపోయిన తర్వాత దానికి దాంట్లో రుచికి సరిపడా కారము, ఉడకపెట్టిన రొయ్యలు వేసి ఒకసారి దాన్ని కలయపెట్టుకుంది మొత్తాన్ని.
అలా కలయపెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు దాన్ని లో ఫ్లేమ్లో ఉడకపెట్టుకుంది. అలా ఉడికిన రొయ్యల్లో కొబ్బరి పేస్ట్ని వేసి మరో ఐదు నిమిషాల పాటు దాన్ని ఉడికించుకుంది. ఆ కొబ్బరి పేస్ట్ మొత్తం అయిన తర్వాత ఒక గ్లాసుడు నీళ్ళు, అంటే పులుసుకి సరిపడినట్టుగా వాటర్ని పోసుకొని మరొక ఐదు నిమిషాల మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చేసుకుంది. అండ్ ఒకేసారి గరం మసాలా కూడా వేసేసిందండోయ్. మొత్తం వేసేసిన తర్వాత కొత్తిమీరతో చేసేసింది.
తో.
సో ఇప్పుడు నాకెంతో ఇష్టమైన రొయ్యల కర్రీ రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.